ప్రపంచాన్ని మార్చిన సాధారణ ప్రజల కథలకు మనకు కొదువ లేదు. వినయపూర్వకపు ఆరంభాలతో జన్మించిన వారు, అస్పష్టత నుంచి బయటకు వచ్చినవారు, ఊహించని వారు, తెలియని వారు, హీరోస్ కానివారు, అండర్ డాగ్స్. మీలా నాలా ఉండి అంతగా గుర్తించబడిన జీవితాలను ఊహించడం కష్టం. అయితే సాధించినవేవైనా సరే అందరూ మనుష్యులే, కొంత స్థాయి వరకు సాధారణమైన వారే. కనుక అప్పుడు ప్రశ్న ఏమవుతుందంటే, మీలాంటి నాలాంటి వారు ప్రపంచాన్ని మార్చడానికి ఏం చేయగలరు అన్నదే. ఇంకా ముందుకెళితే మీలాంటి నాలాంటి వారు నిత్యత్వం కొరకు ప్రపంచంపై ప్రభావం చూపడానికి ఏం చేయగలరు అని. మనకంటే ముందు వెళ్ళిన వారు ఏజ్, స్టేషన్, స్టాచర్, గతం లేదా నమ్మిన భవిష్యత్తుని వదిలి చూస్తే, మనం దేవునికి ఒక జీవితాన్ని ఆఫర్ చేస్తే దానిని ఆయనెంత సాధారణంగా తీసుకున్నా అసాధారణమైన ప్రభావానికై యూజ్ చేస్తాడు. బైబిల్లో మనం మళ్లీ మళ్లీ చూసే కథ అదే. దైవజనులు, ఆయన ప్రవక్తలు, ఆయన అపోస్తులు అందరూ సరాసరిగా సాధారణంగానే కనిపించారు. దేవుడు వారిలో వారి ద్వారా కార్యం చేయనంతవరకు. అప్పుడు మీలాంటి వారెవరైనా మనకంటే ముందు వెళ్లిపోయిన గొప్పవారి అడుగుజాడల్లో నడవగలరు. వారిలా మీలాంటి వారు ఒక సంకల్పంతో, అర్థంతో, తీవ్రమైన మీ ద్వారా దేవుని యొక్క అసాధారణమైన క్రియల సాక్ష్యాలను తెలుపుతూ జీవించగలరు. దేవుడు అటువంటి వారి కోసమే చూశాడు. ఆయన మీలాంటి వారి కోసమే ఎదురు చూస్తున్నాడు.
నేను డేవిడ్ జెరెమియాని. ఈనాటి జీవిత మలుపు కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీకు కృతజ్ఞతలు. క్రీస్తు చేసిన ఆశ్చర్య కార్యములను గురించి చదివినప్పుడు మనం వినయంతో ఆశ్చర్యపోతాము, ముఖ్యంగా మరణించిన వానిని తిరిగి బ్రతికించినప్పుడు. అయితే చాలామందికి ప్రవక్త అయిన ఏలియా కూడా గొప్ప ఆశ్చర్య కార్యములను చేశాడన్నది తెలియదు. నిజానికి వచనంలో మృతుల్లోంచి లేపబడిన మొదటి వ్యక్తి ఏలియా ప్రార్థన వల్లనే లేపబడ్డాడు. ఇప్పుడు నేను చేస్తున్న సందేశాల సిరీస్ అంతా ఏలియా జీవితం మరియు పరిచర్యను గురించే. దానికి నేను మీలాంటి ఒకరు అని పేరు పెట్టాను. దేవుడు సాధారణమైన వారిని ఎలా ఉదాహరణగా యూజ్ చేస్తాడో చెప్పడానికి, మీలాంటి నాలాంటి వారిని ఆయన మహిమ కోసం అసాధారణమైనవి చేయడానికి. ఈనాటి సందేశము శీర్షిక బైబిల్లోని మొదటి పునరుత్థానము. ఏలియా విశ్వాసాన్ని దేవుడు ఎలా ఘనపరిచాడో, మన విశ్వాసాన్ని కూడా ఎలా ఘనపరచాలనుకుంటున్నాడో అన్నది చూద్దాం. ఈనాటి జీవిత మలుపు కార్యక్రమంలో అదంతా తెలుసుకుందాం.
జీవిత మలుపును చూస్తున్నందుకు ధన్యవాదాలు. ఇప్పుడు డాక్టర్ జెర్మియా బైబిల్లోని మొదటి పునరుత్థానమనే సందేశాన్నిస్తారు.
ఈ భూమి మీద ఎప్పుడైనా నడిచిన గొప్ప పురుషులలో ఒకరు ఏలియా అనే పేరుగల మనిషి. అతడు దేవుని ప్రవక్త. ఎన్నో విషయాలలో ఇజ్రాయేలులో ఎవరూ లేనంత గొప్ప ప్రవక్త. అయితే ఏలియా మనవంటి స్వభావము కల మనుష్యుడే అని బైబిలు చెబుతుంది. అతడు కెరీతు వాగు వద్ద ఉన్నప్పుడు దేవుడు ఆ వాగుతోనూ మరియు ఉదయము సాయంకాలము అతనికి ఆహారాన్ని అందించడానికి పంపిన కాకోలముల చేత అతని అవసరతలన్నింటినీ తీర్చాడు. ఆ వాగు ఎండిపోయినప్పుడు ఏలియాను సారేపతుకు దేవుడు పంపాడు. మరొకసారి దేవుడు అతన్ని చూసుకున్నాడు. ఈసారి నిరాశలో ఉన్న ఒక విధవరాలి ద్వారా ఒక తొట్టిలోని పిండి అలాగే బుడ్డిలోని నూనెతో. సారేపతులో అంతకాలం అతడు ఆ విధవరాలితో ఉన్నప్పుడు ఏలియా ఎటువంటి జీవితాన్ని జీవించాడో ఊహిస్తే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఒకవైపున అంతా బాగా జరుగుతున్నట్లే ఉంటుంది. ఏలియా ఒక బీచ్ టౌన్లో మెడిటరేనియన్ సీ పక్కన ఉన్నాడు. ఈరోజు మనం తెలుసుకుంటాం అతనికి తన సొంత మేడ మీద గది, ప్రైవేటుగా చోటు కూడా ఉందని. అది అపూర్వమైందిగా వినిపిస్తుంది. అయితే ఆ గది బహుశా ఒక చిన్న పట్టులేని అతని ఇంటి రూఫ్ టాప్కి ఆనుకుని ఉండి ఉంటుంది. మీరెప్పుడైనా ఇజ్రాయేలుకి వెళితే మిడిల్ ఈస్ట్లోని ఇళ్లను చూస్తుండగా ముందుగా మీరు గమనించే విషయాల్లో ఒకటేంటంటే అవన్నీ కూడా వన్ స్టోరీ ఫ్లాట్ రూఫ్ ఉన్న ఇళ్లే అన్నది. ఆ ఏరియాలోని ఇంటి పైకప్పు ఆ ఇంటిలోని ఒక ఎక్స్ట్రా గదిలా ఉంటుంది. ఆ ఇంటి రూఫ్కి చేరుకోవాలంటే మీరు లోపల నుంచి పైకి వెళ్ళలేరు. మన ఇళ్లల్లో మనం వెళ్ళినట్లుగా ముందు ద్వారం నుంచి బయటికి నడిచి వెళ్ళి బయట మెట్లుంటే వాటి నుంచి వెళ్తే పైకి చేరుకుంటారు. ఇంకొంచెం సేపట్లో మనం చూస్తాం ఏమనంటే ఏలియా తన ప్రవక్తపు ప్రత్యేకించబడిన అరలో కేర్ తీసుకోబడుతుండగా అప్పటికీ సంబంధమైన సవాళ్లను ఎదుర్కొంటున్నాడు అని. ఏలియా ఒకలా స్పష్టంగా ఫిర్యాదులు చేసేలాంటి ఒక విధవరాలితో కలిసి జీవిస్తున్నాడు. వచనంలో విధవరాలి పెదాల నుంచి రికార్డ్ చేయబడిన స్టేట్మెంట్స్ కేవలం మూడే ఉన్నాయి. ఆ మూడింటిలో రెండు ఫిర్యాదులే. 12వ వచనంలో మొదటిసారి ఏలియాని కలిసినప్పుడు ఆమె ఎలా అన్నదో గమనించండి. ఆమె ఏమందంటే, నీ దేవుడైన యెహోవా జీవముతోడు. అది మన దేవుడైన యెహోవా కాడు, అది నీ దేవుడైన యెహోవా. దేవుడైన యెహోవా ఆమె దేవుడు కాడు, ఆయన ఏలియా దేవుడు. బహుశా ఆమె ఒక పేగనై ఉంటుంది. నాకు అనిపిస్తుంది ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విగ్రహారాధనపు ప్రయాణం నుంచి దేవునిలో విశ్వాసం గురించి అని. ఏలియా దేవుణ్ణి అతని దేవుడిగా చూసే ఆమెని అదే దేవుడు తన దేవుడిగా కావలసినంత విశ్వాసంతో కౌగులించుకునే చోటుకు తీసుకుని రావడానికి దేవుడు ఏలియాని యూజ్ చేసుకుంటున్నాడన్నది.
ఈనాడు మన కల్చర్లో దేవుడు మనకిచ్చిన విశ్వాసాన్ని పంచుకోవడంలో గతంలో కంటే ఎక్కువ ముఖ్యమైందిగా విశ్వాస జీవనశైలి మారిపోయింది. నాకు తెలుసు ఇలా అనేవారు కొంతమంది ఉన్నారని. లేదు, ఎన్నడూ సాక్ష్యం చెప్పను, నా చుట్టూ ఉన్నవారికి నా జీవితమే సాక్ష్యంగా ఉంటుందని. ఆ చర్చ రెండు వైపులా అతిగానే ఉంటుంది. మీరు చేసేదంతా మీ జీవితాన్ని మంచిగా దైవికమైన విధానంలో జీవిస్తుంటే ఒక మాట చెప్పకుండా అప్పుడు ప్రజలు ఇలా అంటారు, ఓ అతనెంత మంచి వ్యక్తో. మరొక వైపున మీరుగా ఒక మంచి గేమ్ని మాట్లాడే వారిలాంటి వారై మంచి గేమ్ని నడపకుంటే సంఘానికి మీరు ఒక్క మాట మాట్లాడకుండా ఉండడం కంటే ఎక్కువ నష్టాన్ని సంఘానికి కలగజేస్తారు. అద్భుతమైన కలయిక ఉంది. బైబిల్ చెప్తోంది, మీ విశ్వాసాన్ని గురించి అడిగే వారికి ఒక కారణాన్ని ఇవ్వడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండండి అని. మీరు కానీ మీ జీవితాన్ని ఎలా జీవించాలో ఆ విధంగా మీ జీవితాన్ని జీవిస్తే ఎవరో ఒకరు దాని గురించి మిమ్మల్ని అడుగుతారు. వారికో జవాబు ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి. ఇక్కడ కథలో దైవీకమైన జీవితపు శక్తిని చూస్తాం. అయితే అదంతా ఈ కథలో ఒక విషాదంతో మొదలైంది. 17వ వచనంలో ఇలా ఉంది, అటు తర్వాత ఆ ఇంటి యజమానురాలైన ఆమె కుమారుడు తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యాడు. అతని ప్రాణము నిలువజాలనంత అని వచనం చెప్తోంది. అతడు వ్యాధి కలవాడు ఆయను అని. విధవరాలి కుమారుడికి ఏమైందన్నది వచనం మనకి చెప్పలేదు. అయితే ఆ వ్యాధి వల్ల ఆమె కుమారుడు చనిపోతాడు. నా అంచనాలో అంతకంటే వేరే ఏమీ ఉండదు ఆమె విషాదకరమైన ఆ అనుభవం కంటే. ఆమెకు భర్త లేడు, వేరే పిల్లలు లేరు. నా అభిప్రాయంలో ఆమె పక్కన నిల్చోడానికి వేరే ఫ్రెండ్స్ ఎవరు కూడా లేరు. ఆమె జీవితమంతా ఒక్క బిడ్డనే చుట్టుకుని ఉంది. ఇప్పుడు అతడు లేడు. అతని మరణం ఆమెకు భయంకరమైన ఒంటరితనంగా ఉండి ఉంటుంది. ఆమె దుఃఖాన్ని మీరు ఒక్కసారి ఊహించుకోండి. అంతేకాదు, ఆమెకసలు ఎలాంటి అర్థం లేకుండా ఉంది జీవితం. ఆమె జీవించడానికి ఏం మిగిలి ఉందని. ఆమె జీవితంలో కేవలం నాశనం, నిరాశ తప్ప ఏమీ లేదు. ఆమె చెప్పుకోదగ్గ ఒకే ఒక అదృష్టం ఆమె కుమారుడే. ఏదో ఒక రోజున అతనికి పెళ్ళవుతుంది, తర్వాత ఇప్పుడో అప్పుడో అతనికి పిల్లలు పుడితే వంశం ముందుకు వెళుతుంది. అయితే ఇప్పుడు ఆ వారసత్వం, భవిష్యత్తు కొరకు ఆశ మరణించింది. ఆమె కుమారుని మరణం ఒకలాంటి నిరీక్షణ లేమి అన్నట్టే ఉంది. అతడు జీవించి ఉన్నంతవరకు ఆమెను చూసుకోవడానికి ఎవరో ఒకరు ఉన్నారని ఆమెకు తెలుసు. అతని మీద ఆశలు పెట్టుకుంది. ఇప్పుడు ఆమె జీవితంలో ఒకే ఒక నిరీక్షణను చూస్తోంది. అతడు ఇప్పుడు లేడు. అయితే ఒక శుభవార్త, బాధ, దుఃఖము ఉన్నా కూడా, ఒంటరితనము మరియు నిరాశ ఉన్నా కూడా దేవుడు ఈమె జీవితంలో కార్యం చేస్తున్నాడు. మనం దానిని ఎక్కువగా అభినందించుకున్నా ఎన్నడూ దాని కొరకు అడగము. మన జీవితంలోని ఆ కష్ట సమయాల్లో మనకు అనిపిస్తుంది జీవితంలోని ఆ గాయాలతో మన జీవితంలో ఏదో జరుగుతూ ఉంది అని. మనకది అర్థం కాకపోవచ్చును. దాన్ని మనకు అత్యంత సన్నిహితులైన వారికి కూడా వివరించి చెప్పలేము. అయితే మన హృదయపు లోతుల్లో ఇది ఎంతగానో బాధిస్తుందని తెలుసు. అయితే దేవుడు నా జీవితంలో ఏదో చేస్తాడు.
మీరు దీన్ని గమనించండి. ముందుగా విశ్వాసంలోనికి ఈ ప్రయాణము, ఏలియా జీవితంలోని స్థిరత్వాన్ని 18వ వచనంలో. మీకు తెలుసా, ఏదైనా తప్పు జరిగినప్పుడు వేరొకరిని నిందించడం అనేది మానవ నైజం. ఎవరైనా సాక్ష్యం ఉన్నారా? కొన్నిసార్లు మనకెంతో సహాయకరంగా ఉన్నవారినే మనం నిందిస్తాము. అది అర్థం చేసుకోవడం కష్టం, అయితే అదే నిజం, అది పచ్చి నిజం. ముందుగా ఈ విధవరాలు తనకు జరిగిన దానికి పూర్తిగా ఏలియానే బాధ్యుడు అని అన్నది. 18వ వచనంలో ఆమె అన్న మాటలను వినండి. ఆమె ఏలియాతో, దైవజనుడా, నా వద్దకు నీవు రా నిమిత్తము ఏమి? నా పాపమును నాకు జ్ఞాపకం చేసి నా కుమారుని చంపుటకై నా వద్దకు వచ్చితివా అని మనవి చేసెను. ఏలియా, ఇదంతా నీ తప్పే. సారేపతులోని విధవరాలికి ఒకలాంటి గిల్టీ భావం కలిగింది. అదంతా బహుశా పైన గదిలో ఉంటున్న ఆమె టెనెంట్ యొక్క పవిత్రమైన నడక వలనేమో అని. ఆమె ఏలియాను చూసింది. చూసి తన పాపానికి శిక్షే తన కుమారుడి మరణం అన్న నిర్ణయానికి వచ్చేసింది. ఏలియా యొక్క దేవునికి వ్యతిరేకంగా ఆమె ఏదో చేసినందున ఆమె కుమారుడు మరణించాడని నమ్మింది. మన చుట్టూ ఉన్న ప్రజలకు మీ యొక్క మరియు నా యొక్క జీవితపు స్థిరత్వము నేరారోపణను కలిగిస్తుంది, కాదంటారా? మీరు గాని నిశ్చలమైన, స్థిరమైన, దైవీకమైన జీవితాన్ని జీవించితే మిమ్మల్ని గమనించే వారిలో నేరారోపణను తెస్తుంది. యేసు యొక్క జీవితపు స్థిరత్వము ఆయన అనుచరులలో నేరారోపణను తీసుకువచ్చింది. ఉదాహరణకు పేతురుని తనను అనుసరించమని యేసు పిలిచినప్పుడు పేతురు యేసు మోకాళ్ల ఎదుట సాగలబడి స్పందిస్తూ, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడను అని చెప్పాను. అపోస్తలుడైన పేతురు ఈ మాటలను రాశాడు. ఏమనంటే, అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడియుండుడి. అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చు. గర్ల్స్, మీ భర్తల్ని గెలవాలనుకుంటే మీరు చేయగల ఉత్తమమైన పని వాళ్ల ముందు దైవికమైన జీవితాన్ని జీవించండి. ఏదో ఒక రోజున బహుశా మీ నడత వలన దేవుడు వారిని విశ్వాసంలోకి తీసుకుని వస్తాడు. నేరారోపణ అనేది ఎప్పుడూ దేవుని వైపుగా వేసే మొదటి అడుగవుతుంది. అంటే ఈ రోజుల్లో సువార్త ప్రదర్శనల్లో ఎక్కువగా వదిలివేయబడిన విషయాలలో ఇది ఒకటి. కొన్నిసార్లు అనుకుంటాం రాజ్యంలోనికి ప్రజలను మెప్పు కొరకు తేవాలని. మీకు ఒక విషయం చెప్తాను, మీరు ఒక పాపి అని మీకు తెలియనంత వరకు రక్షణ పొందడానికి అంత మోటివేషన్ ఉండదు. నా తండ్రి పాస్టర్గా ఉన్న చర్చిలో నేను ఎదుగుతున్నప్పుడు నాకు చెప్తూ ఉండేవారు ఏమనంటే, ఒక విషయం తెలుసా డేవిడ్, ఒక పాస్టర్గా నాకున్న అతిపెద్ద సమస్య రక్షణ పొందేలా చేయడం, అంటే వారు తప్పిపోయేలా చేయడమే. నాకు అది అర్థం కాలేదు, కానీ ఇప్పుడు నాకు అది అర్థమైంది. ప్రజలు క్రైస్తవులు కాక ముందు వాళ్లకు క్రీస్తు అవసరం ఉందని అర్థం చేసుకోవాలి. ఈ స్త్రీ ఇప్పుడొక ప్రత్యేకమైన చోట ఉంది. ఆమెకు గొప్పగా నేరారోపణ కలిగింది. తన జీవితపు నేరారోపణలో ఉంది.
ఇప్పుడు 19 నుంచి 21వ వచనం వరకు ఏలియా ప్రేమలో ఉన్న కరుణను గమనించండి. ఈ విధవరాలికి ఏలియా ఎలా స్పందించాడో చూద్దాం. ఇప్పటి వరకు ఈ ప్రవక్త ఒకలా ఒంటరిగా, బలంగా స్వయం మీద ఆధారపడిలా ఉన్నాడు. అయితే ఇప్పుడు అతని స్వభావపు పూర్తి కొత్తదైన చిత్రాన్ని చూస్తాము. ఇప్పుడు నిజమైన ఏలియాని యాక్షన్లో చూస్తాము. అతడు దయగల మనిషి అని తెలుసుకుంటాము. ఇప్పుడు ఆమె అతని పట్ల చూపించిన స్వగతమైన కోపాన్ని విన్న తరువాత అతను ఏం చేశాడో గమనించండి. 19వ వచనం, అతడు నీ బిడ్డను నా చేతికి ఇమ్మని చెప్పి. ఆమె అప్పుడే అతని పట్ల అన్న విషయాలన్నిటినీ అతడు ఆమెకు గుర్తు చేసి ఉండవచ్చును. అయితే అతను అలా చేయలేదు. అతని ఆజ్ఞ గమనించండి. అతనున్న గది 19వ వచనం. ఆమె కౌగిల్లో నుండి వానిని తీసుకుని తాను ఉన్న పై అంతస్తు గదిలోనికి పోయి తన మంచము మీద వాని పరుండబెట్టెను. ఏలియా విధవరాలి కుమారుణ్ణి తన కౌగిట్లోనికి తీసుకుని మౌనంగా బయట ఉన్న మెట్ల మీద నుంచి పైన తను ఉంటున్న గదిలోనికి తీసుకుని వెళ్తాడు. బహుశా ఆ చోటులోనే అతడు ఎన్నో గంటలు, ఏ రోజులు కూడా మోకాళ్ళూని ప్రార్థనలో గడిపి ఉంటాడు. ఇప్పుడు ఈ ప్రార్థన వీరుడు మూసిన తలుపుల వెనుకకు వెళ్లి దేవునితో కలిసి ఈ చిన్నవాని జీవితం కొరకు కుస్తీ పట్టాలనుకున్నాడు. చివరిగా మీరెప్పుడు దేవునికి మొరపెట్టుకున్నారు? ప్రార్థన అంటే అదే. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు వేరుగా ప్రార్థిస్తారు. ముఖ్యంగా మీ జీవితంలో ఏదైనా వేదన కలిగి ఉన్నప్పుడు మీరు గదిలో తలుపులు మూసుకుని ఎవరూ వినకుండా దేవునితో మాట్లాడాలనుకోరా? ముఖ్యంగా ఏలియా విషయంలో గంభీరమైందైనప్పుడు. ఎవరైనా ఇలా ఎప్పుడైనా చెప్పడం విన్నారా? చూడండి, నేను ప్రతి ఒక్కటి ట్రై చేసి చివరికి ఇక్కడికి వచ్చాను అని. ఇప్పటిక ప్రార్థన తప్ప వేరే ఏమీ మిగలలేదు. నాతో అలా చెప్పిన వారున్నారు. నేను అంటాను, చూడండి, మీరు దీనంతా గందరగోళం చేసుకున్నారు, ఎందుకంటే మీ మొదటి పనిని లిస్ట్ చివరికి తెచ్చినందువల్ల. దాన్ని అన్నిటికంటే పైనుంచి చూడండి ఏమవుతుందో. దేవునికి మొరపెట్టుకోవడం అంటే ఏంటో ఏలియా అర్థం చేసుకున్నాడన్నది ఇప్పుడు చూడబోతున్నాం. 20 మరియు 21 వచనంలో అతని మొరను వినండి. చెప్పాలంటే ఆ పిల్లవాని దేహాన్ని తన మంచం మీద పెట్టిన తరువాత ఏలియా యెహోవాకు ప్రార్థన చేయసాగాడు. నేను చెప్పాలంటే రెండు ప్రార్థనలు చేశాడు. ఒకటి 20వ వచనంలో, మరొకటి 21వ వచనంలో. మొదటిది ఒక ప్రశ్న, రెండవది ఒక విన్నపం. 20వ వచనంలోని మొదటి ప్రార్థన చూడండి. యెహోవా నా దేవా, నన్ను చేర్చుకున్న ఈ విధవరాలి కుమారుని చంపునంతగా ఆమె మీదికి కీడు రాజేసితివా అని యెహోవాకు మొరపెట్టెను. ఇప్పుడు ఏలియా ప్రార్థన నిరాడంబరతకు మాదిరి, చివరికి నమ్మకానికి ఒక మాదిరి. మానవత్వం మరియు విశ్వాసముతో మనం చేసినంతవరకు దేవుని కఠినమైన ప్రశ్నలు అడిగితే పర్వాలేదు అని ఏలియా బోధిస్తున్నాడు. నాకు తెలుసు మనందరికీ నిజంగా ఇది వేరైన విషయమని, అయితే మన ప్రార్థన యొక్క ప్రభావాన్ని అద్భుతంగా మనం పెంచుకోగలం ఒకవేళ మనం ఈ సిద్ధాంతాన్ని అనుసరించగలిగితే. చాలామందికి ప్రార్థనను గురించి ప్రార్థించకుండా దూరం చేసే ఐడియాలు ఉంటాయి.
మనం మర్యాదగా, ఫార్మల్గా లేదా సాత్వికంగా ఉండాలి ప్రార్థించేటప్పుడు అన్న ఐడియా మనకు ఉండవచ్చును. లేదా సరైన ఆలోచనలను లేదా భావాలను సమకూర్చుకోవాలి అని. బహుశా మనం మన సందేహాలను, భయాలను, భయంకరమైన ప్రశ్నలను దేవుని గురించినవి దేవునికి చెప్పకూడదనుకోవచ్చును. మనం అంతటిలోనూ మనకు మళ్ళీ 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 గొప్ప విశ్వాసం కల ప్రజలు మరియు విశ్వాసంతో పోరాడేవారు దేవుణ్ణి ప్రశ్నించడం చూపబడింది. మీకు దీనికి ఉదాహరణ గాని కావాలంటే నా మాటను మాత్రం మీరు తీసుకోకుండా వెనక్కి వెళ్ళి కీర్తనలను చదవండి. దీన్ని మనస్సులో ఉంచుకుని ఒకరోజున కీర్తనల్ని చదివాను. దావీదు తన ప్రార్థనలో దేవునితో చెప్పిన విషయాల నుంచి మనస్సుని తిప్పుకోలేకపోయాను. ఒకసారి ఇలా అన్నాడు, దేవా ఎంతకాలం, నేను ఎంతకాలం నిరీక్షించాలి? దావీదు ప్రార్థనలో మీరేం గమనించగలరంటే, ఒకరు ఒకరోజు నాతో చెప్పింది, దావీదు ప్రార్థనలు నిట్టూర్పుతో మొదలై ఒక పాటతో ముగుస్తాయని. దావీదు దేవుని వద్దకు వెళ్ళి తన హృదయ భారాన్నంతా, బాధనంతా కుమ్మరించి దేవునికి కరెక్ట్గా చెప్తాడు. మీరు అనవచ్చు, దేవునికి ముందే తెలియదా ఏంటి అని. అవును, అయితే మీరు తెలియజేయాలి అంటాడు. ఆ విధంగానే ప్రార్థించాలి కూడా. ఇప్పుడు మీరు పబ్లిక్లోకి వెళ్ళి ఫిర్యాదులు చేసే ప్రార్థన చేయరు కదా, నేను దాని గురించి చెప్పడం లేదు. మీరు దేవునితో ఒంటరిగా ఉన్నప్పుడు మీ హృదయంలో ఉన్నదంతా మీరు ఎలా చెప్పాలనుకుంటే అలా దేవుని ముందు చెప్పడానికి ఫ్రీగా ఫీల్ అవ్వాలి. బైబిల్ ప్రకారంగా ప్రార్థన అంటే అదే. ఏలియా ఏం చేస్తున్నాడు? అతను ఆ పరిస్థితి మధ్యలో తన హృదయాన్ని దేవుని ముందు కుమ్మరిస్తున్నాడు. ఇలా అంటున్నాడు, చూడు యెహోవా నా దేవా, నేను వింటూ ఉన్నాను ఈ దేశంలో జరుగుతున్న మరణాలు, మృత్యువులను గురించి. ఇప్పుడు ఈ చిన్న బాలుడు మరణించాడు, నువ్వు ఇంకెంతకాలం ఇలా జరగనిస్తావు? ఇప్పుడు 21వ వచనంలోని రెండవ ప్రార్థనలో బైబిల్లోనే ఇది అత్యంత వింతైన వాటిల్లో ఒకటి. ఎందుకంటే అతడు ఆ బాలుణ్ణి మంచం మీద పెట్టి తర్వాత ప్రార్థిస్తాడు. ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను పారజాచుకుని, యెహోవా నా దేవా, నా మొర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణము మరలా రానిమ్మని యెహోవాను ప్రార్థించెను. ఇతడు తిరిగి బ్రతికేలా చెయ్యి. ఇక్కడ ఏలియా వేడుకుంటున్నాడు. ఇక్కడ ఏలియా దేవుడితో తన గదిలోని నిశ్చలతలో ప్రాధేయపడుతున్నాడు ఆ చిన్నవాని ప్రాణం కొరకు. ఆ గదిలోనికి విధవరాలు అనుమతించబడలేదని నమ్మడానికి మనకే కారణమూ లేదు. ఆమె మిస్ చేసి ఉండదు. ఏది ఏమైనా లోతైన ప్రేమ మరియు దయ. నా మనసులో నాకు నమ్మకం ఉంది ఏమనంటే, ఏలియా ఆ చిన్నవారిని చేతుల్లోకి తీసుకుని వెళ్ళేటప్పుడు ఏడ్చి ఉంటాడని. అయితే ముమ్మారు ఎందుకు అతని మీద తాను పారజాచుకున్నట్లు? అతను అలా ఎందుకు చేశాడు? నేను అంతా చదివాను, అతను అలా ఎందుకు చేశాడో తెలుసుకున్నాను. ఏకాభిప్రాయం లేదు. ఒక కామెంటేటర్ రాసింది నేను చదివాను. ఆయన అన్నాడు, ఏలియా సిపిఆర్ చేస్తున్నాడని. నేను దాన్ని నా లిస్టులోంచి తీసివేశాను.
ఆ క్షణంలో ఏలియా గదిలో ఏం జరుగుతుంది అన్నదానికి మానవుని జవాబు ఏమీ లేదు. బహుశా అతడు దేహం మీద పారజాచుకుని తన శక్తిహీనతను ఒప్పుకుంటున్నాడేమో. బహుశా ఇలా అంటున్నాడేమో, దేవా, నేను నీ ముందు ఈ మృతదేహమంత శక్తిహీనంగా ఉన్నాను, నువ్వేమైనా చేయకుంటే ఈ చిన్నవానికి నిరీక్షణ అనేదే ఉండదు. అంటే మీరు చూడండి పాస్టర్, ఈ విషయంలో మీతో ఉంటాను, ఇది చాలా గొప్ప కథ, పాత నిబంధనపు కథ, దీనికి నాకు అసలు సంబంధం లేదు. మీకు రోగి అయిన బిడ్డ ఉంటే నేను అతని మీద పడి 3 సార్లు ప్రార్థిస్తే దేవుడు బాగు చేస్తాడు అని అడుగుతారు, అవునా? దేవుడు చేయగలడు. కొన్నిసార్లు దేవుడు చేస్తాడని నేను నమ్ముతాను. ఒక వ్యాధి ఫలితం గురించి దేవుడు ఆయన దాసులకు ఒక అర్థవంతమైన నమ్మకాన్ని ఇస్తాడని కూడా నేను నమ్ముతాను. ఈ మధ్య నాకు జరిగిన ఒక విషయం మీకు చెప్తాను. చాలా వారాలేం కాలేదు, రొమానియా నుంచి వచ్చిన ఒక మిషనరీ ఫ్యామిలీని, గెస్ట్ ఫ్యామిలీని పరిచయం చేశాను. వారికి ఓ 4 ఏళ్ల చిన్న పాప ఉంది. అప్పటికే 4 హార్ట్ సర్జరీలు ఆమెకు జరిగాయి. ఆ రోజు చర్చిలో మాకు తెలిసింది ఏమనంటే, ఇంకొన్ని రోజుల్లో ఆమెకు 5వ సర్జరీ జరగబోతోంది అని. ఆమెను చూస్తే ఆమెను ప్రేమించకుండా ఉండలేరు. నేను అంతే. ఆమెను హగ్ చేసుకుని ఇంటికి తీసుకువెళ్లాలనుకున్నాను. ఆ సర్జరీ చేసే రోజున ఆమె ఎక్కడ ఉందో తెలుసుకుని ఆమెతో కలిసి ప్రార్థించి ప్రోత్సహించాలనుకున్నాను. ఆమె పేరెంట్స్ ఎంతో దైవీకమైన వారు. వాళ్ల పాపను సర్జరీ కొరకు రెడీ చేస్తూ ఉన్నారు. వారికి డాక్టర్ చెప్పారు, ఆ చిన్న పాప వింటూ ఉండగానే ఏమనంటే సర్జరీ చాలా సీరియస్ అని, యాబీ బ్రతకడం చాలా కష్టం అని కూడా. ఆమె డాక్టర్ చెప్తుంటే విందో లేక వారి డిస్కషన్లో స్పష్టంగా తెలిసిందో మరి, చాలా భయపడిపోయి ఆమె పరమును గురించి ఎంతో ఆసక్తిని కనబరిచింది. కనుక నేను అప్పుడు హాస్పిటల్కి వెళ్ళాను. ఆ ఫ్యామిలీ పరమును గురించి చర్చిస్తూ ఎలా ఉంటుంది అనుకునే పరిస్థితిలో అక్కడికి వెళ్ళాను. నేను తిరిగి వెళ్లే సమయం వచ్చినప్పుడు ఒకవేళ ఆ సర్జరీ ఫలించకపోతే యాబీని పరములో చూడడం గురించి ఒక కామెంట్ చేయడం జరిగింది. ఆ క్షణంలో నా పైకి ఏదో వచ్చింది. నేను ఇలా అనడం నాకే వినిపించింది, యాబీ, నాకు తెలుసు ఏదో ఒక రోజున నిన్ను పరములో చూస్తానని. అయితే అది ఈ వారమో లేక వచ్చే వారమో కూడా కాదు, ఈ వారంలో నీ సర్జరీ విజయవంతమవుతుంది. నేను నిన్ను కొన్ని రోజుల్లోనే మళ్ళీ చూస్తాను. నేను అనుకున్నాను. అలా గతంలో నేను ఎన్నడూ చేయలేదే అని. అలా చేయడం సరైందేనా అని నేను ఆశ్చర్యపోయాను. ఆమెతో కలిసి ప్రార్థించాను. ఆమెను సర్జరీకి తీసుకుని వెళ్ళాక కొన్ని రోజులు నేను టౌన్లో లేను కనుక విషయాలు తెలుసుకుంటూ ఉన్నాను. సర్జరీ సక్సెస్ అయింది. నేను ఇంటికి వచ్చి ఆమెను చూడడానికి వెళ్ళాలనుకున్నాను. అయితే నేను వెళ్ళి ఆమెను చూసే లోపలే వాళ్ళు రొమేనియాకి తిరిగి వెళ్ళిపోయారు. కనుక దేవుడు ఆమెను స్వస్థపరిచి సర్వీసులో పెట్టాడు.
ఇక్కడ నేను మామూలుగా జాగ్రత్తగా ఉంటాను ఫ్రెండ్స్. బహుశా అరుదైన సందర్భాల్లో దేవుడు తన ప్రజలకు నమ్మడానికి విశ్వాసాన్ని ఇస్తాడు. ఆ ప్రియమైన వారు లేదా ఒక వ్యక్తి స్వస్థపరచబడతారని. ఆ విశ్వాసంలో వాళ్ళు ప్రార్థిస్తే దేవుడు జవాబులిస్తాడు. దేవుడు ఈనాడు అద్భుతాలు చేయగలడు అన్నది మనం నమ్మవచ్చును. వాటిని షెడ్యూల్ చేయడం చాలా తప్పు. కొన్నిసార్లు నమ్మడానికి దేవుడు ప్రజలకు విశ్వాసాన్ని ఇస్తాడు. ఏలియా విషయంలో అదే చేశాడు. వ్యాధితో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు దాన్ని అదే పని చేస్తే స్టాండర్డ్ క్రమంగా చేయకండి. ప్రతి ఒక్క వ్యాధిగ్రస్తి స్వస్థపరచబడాలన్నది దేవుని యొక్క చిత్తములో నిజము కాదు, లేదా భూమి మీద మరొక ఫ్యూనరల్ ఉండదన్నదు. మరొక విషయం జాగ్రత్తగా వినండి. అతని విశ్వాసం వల్ల ఈ చిన్నవాడు తిరిగి బ్రతకలేదు. విధవరాలి కుమారుడికి తన సొంత పునరుద్ధానముతో ఎలాంటి సంబంధం లేదు. అతను శక్తిహీనుడు, మరణించాడు. మన పాపములో అతడు దాని యొక్క పూర్తి చిత్రం. తనకు తను సహాయం చేసుకోలేడు. అయితే దేవుడు ఏలియా నమ్మడానికి విశ్వాసాన్ని ఇచ్చాడు. ఏమనంటే ఈ చిన్నవాని ప్రాణం తిరిగి అతనికి ఇవ్వబడుతుంది అని. ఏలియా విశ్వాసంతో ప్రార్థించాడు. దేవుడది విన్నాడు. ఆ చిన్నవాడు పునరుద్ధానుడయ్యాడు. ఇప్పుడు ఏలియా యొక్క దేవుని సామర్థ్యాన్ని గమనిద్దాం. 22వ వచనంలో మన కొరకు దేవుని ఏర్పాటు రాయబడి ఉంది. యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణం మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. ఇప్పుడు పైన మేడ మీద ఆ చిన్న గదిలో ఆ దేహము కొంచెంగా కదలగా ఆ చిన్నవాని శరీరంలోనికి ప్రాణము తిరిగి రావడం ఏలియా చూడ్డం అనే చిత్రాన్ని మీరు ఊహించుకోగలరా? అది ఎలా ఉండుంటుందో నేను ఊహించుకోలేను. బైబిల్లో రికార్డ్ చేయబడిన మొదటి పునరుత్థానం ఇదే. మరణం పైన దేవునికున్న శక్తి యొక్క పూర్ణ చిత్రం ఇది. దేవునికి స్తుతులు. ఆ చిన్నవానిని తిరిగి లేపిన అదే దేవుడు, అతని ప్రాణాన్ని తిరిగి అతనికి ఇచ్చిన దేవుడే సమాధి నుండి యేసును తిరిగి లేపాడు. ఏదో ఒక రోజున బోర శబ్దం వస్తుంది, అందరికీ వినిపిస్తుంది. ఏలియా ప్రార్థనకు జవాబుగా ఆ చిన్నవానిని తిరిగి లేపిన అదే దేవుడు మృతుల సమాధులన్నింటినీ తెరవబోతున్నాడు. క్రీస్తులో మరణించిన వారందరూ సంతోషంగా తమ యజమాని స్వరానికి విధేయతగా లేస్తారు. ఎందుకంటే మన దేవుడు పునరుద్ధానపు దేవుడు. హల్లెలూయా, ఆమెన్. దేవుని యొక్క ఏర్పాటు కుమారుణ్ణి చూపించడాన్ని గమనించండి. బైబిల్ చెప్తోంది, ఆ పిల్లవాడు తిరిగి లేచినప్పుడు ఏలియా ఆ చిన్నవానిని తీసుకుని గదిలో నుండి దిగి ఇంట ప్రవేశించి వాని తల్లికి అప్పగించి, ఇదిగో నీ కుమారుడు, వాడు బ్రతుకుచున్నాడని చెప్పెను. ఆ దృశ్యం ఇలా ఉండి ఉంటుందని ఊహిస్తున్నాను. ఏలియా చిన్నవానిని చేతిలోకి తీసుకుని పైన గదిలోంచి మెట్ల మీదుగా కిందకు తీసుకువచ్చి ఇంటి ద్వారంలోంచి అతడు ఇంటి లోపలికి వెళ్లి అక్కడ అంతటా చూసి అక్కడ చిన్నవాని తల్లి ఇంకా దుఃఖంలో ఉండడం చూస్తాడు. ఆమె చేతులతో తల పట్టుకుని ఉంది. ఏలియా లోపలికి రావడం ఆమె చూడలేదు. ఏలియా తిన్నగా ఆమె వద్దకు నడుచుకుని వచ్చి అంటాడు, చూడు చూడు, నీ కుమారుడు బ్రతికాడు. ఆ స్త్రీ జీవితంలోని ఆ క్షణాన్ని మీరు ఊహించుకోగలరా? వణుకుతున్న చేతులను ఆమె ఏలియా వైపు చాపగా అతడు ఆ చిన్నవారిని ఆ స్త్రీ చేతుల్లో పెడతాడు.
ఇప్పుడు దుఃఖంలో ఆమె కార్చిన కన్నీరు ఆనంద బాష్పాలుగా మారాయి. ఇప్పుడు మనం కథ యొక్క శిఖరానికి చేరుకున్నాం. విధవరాలి స్తుతులు, 24వ వచనం. ఆ స్త్రీ ఏలియాతో, నీవు దైవజనుడివై ఉన్నావనియు నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు ఇందుచేత నేను ఎరుగుదును అనెను. ఇప్పుడు ఆ విధవరాలికి తెలిసింది, ఆమె నమ్ముతుంది, విశ్వసిస్తోంది. ఆమె శ్వాస పీలుస్తున్న బ్రతికి ఉన్న తన కుమారుణ్ణి చేతుల్లోకి తీసుకోనంత వరకు దేవుని యొక్క సత్యము గురించి నేరారోపణ చేసింది. ఆమె కుమారుడు బ్రతికుండడం చూసినప్పుడు ఆమె ఏలియాను మాత్రమే చూడలేదు, దేవుణ్ణి చూసింది. ఏలియా, నువ్వు దేవుని గురించి చెప్పడం విన్నాను, ఆయన్ని రెఫర్ చేయడం విన్నాను. అయితే ఇప్పుడు ఈ అద్భుత కార్యంతో ఆయన ఏం చేశాడో చూసినప్పుడు నువ్వు సత్యాన్ని చెప్పావని తెలిసింది. నిజంగా ఆయనే దేవుడు. అది పరలోకపు స్ట్రాటజీ. బైబిల్ మనకి చెప్తోంది మనం అలాగే వ్యవహరించాలి అని. మత్తయి 5:16 ఇలా చెప్తోంది, మనుష్యులు మీ సత్క్రియలను చూచి, దీన్ని గమనించారా, పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. నా బైబిల్లో అలా లేదు. మనుష్యులు మీ సత్క్రియలను చూచి ఏంటి, పరలోకమందున మీ తండ్రిని మహిమపరచుడి. పేతురు దాన్ని ఇలా చెప్తాడు, అన్యజనులు మిమ్మును ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెను. దేవుడు కార్యం చేస్తున్నప్పుడు మహిమ ఆయనకే చెందాలి. ఎక్కువగా ఆయన మహిమను ఆయన నుంచి మనం దొంగిలిస్తాము. అలా ఎన్నడూ చేయకూడదు. ఆ స్త్రీ ఎదుట ఏలియా తన జీవితాన్ని జీవించాడు. ఆ క్షణం వచ్చినప్పుడు దేవుడు అతని ప్రార్థన విన్నాడు. దాని ఫలితము ఈ స్త్రీకి ఆమె బిడ్డ తిరిగి దొరకడమే కాదు, ఆమె సజీవ దేవుడిని అనుసరించినది. ఉన్న ఈ సమయంలో నేను చెప్పగలిగిన విషయాల కంటే ఇంకా ఎన్నో విషయాలను చెప్పాలని ఉంది. అయితే మిమ్మల్ని ఒక ఆలోచనతో వదిలివేస్తాను. అదేమిటంటే దైవీకమైన జీవితంలోని శక్తి. లేడీస్ అండ్ జెంటిల్మెన్, మీరు గాని దైవజనుడిగా ఉండాలని నిర్ణయించుకుంటే, దేవుణ్ణి ఘనపరిచే జీవితాన్ని జీవించాలనుకుంటే, మీరు దాని యొక్క ఫలితాలను చూడడం మొదలు పెడతారు. అందరం అలా చేస్తే, సామూహికమైన కమిట్మెంట్ గాని ఉంటే మనం దాన్ని అనుసరించగలం. ఏమనంటే మనం కేవలం క్రైస్తవులమనే పిలువబడము అని, మనం క్రైస్తవుల్లా ఉంటామని. మనం కేవలం ఇలా అనం, దేవుడు మా దేవుడు, మనం ఆయనే మన దేవుడైనట్లుగాని జీవించితే ప్రతిరోజు ఆయన ముందు వినయంగా ఉండి ఏం జరుగుతుందో లోకం ఇంకనూ చూడలేదు. చాలామంది వచ్చి ఇలా అంటారు, మీ విశ్వాసానికి నేను జవాబు తెలుసుకోవాలి. ఎందుకు? ఒకసారి ఒకతను నా వద్దకు వచ్చి, అతను నేను ఒక ఫ్రైట్ కంపెనీలో పనిచేసేవాణ్ణి, తర్వాత అన్నాడు, మీరు ఎలా ఉన్నారో అలా ఎందుకున్నారో తెలుసుకోవాలనుందని. అప్పుడు మీరు, అది నా గురించి కాదు, నా దేవుని గురించి, నా హృదయంలో నివసించే నా దేవుడు.
ఈరోజు జీవిత మలుపులో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు. మనం ఎంతగా వచనాన్ని చదివితే అంతగా మనల్ని ప్రేమించే దేవుడు మనలోని ప్రతి ఒక్కరితోనూ వ్యక్తిగత సంబంధాన్ని పెట్టుకోవాలనుకుంటున్నాడని అర్థం చేసుకుంటాం. మీరు ఆ సంబంధాన్ని మొదలుపెట్టి ఆయనతో నిత్యత్వాన్ని గడపాలని నిశ్చయించుకుంటే మీ పాపాలకై పశ్చాత్తాపడండి, యేసుక్రీస్తుని మీ ప్రభువు రక్షకుడిగా అవ్వమని అడగండి. ఈరోజు మీరు ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే మీరు మీ నిర్ణయాన్ని నమ్మదగిన పరిచర్య లేదా చర్చిల్లోని ఇతర క్రైస్తవులతో షేర్ చేసుకోమని ప్రోత్సహిస్తున్నాను. మీరు మీ విశ్వాసములో ఎదగడం కొనసాగించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. జీవిత మలుపు కార్యక్రమంలో మళ్ళీ మిమ్మల్ని నేను కలుసుకుంటాను.